హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్నటి రోజు వ్లాగ్, అంటే సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా అమ్మ అయితే ఫైనల్గా ఇవాళ వెళ్తున్నారు. అంటే అక్కడ చిన్న పని ఉందంట. సో ఆ పని చేసేసుకొని ఒక 15 డేస్ అయిపోయాక మళ్ళీ వస్తానని అయితే వెళ్తుందండి. కానీ నాకైతే ఈ 15 డేస్కి కూడా అబ్బా అంటే ఇంకా అమ్మతో ఉండి ఉండి అలవాటైపోయిందండి. వెళ్తుందంటే నాకైతే ఎంత బాధగా అనిపించిందో. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే అమ్మ పూరి చేయమన్నారండి. సరే ఇంకా అమ్మ అడిగారు కదా అనేసి అయితే పూరి చేస్తున్నాను. నేనైతే మల్టీగ్రెయిన్ పిండి ఉంటుంది కదా, దాంతోనే పూరి చేస్తానండి. సో పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం సాల్ట్ వేసేసుకొని అంటే పిండి మిక్స్ చేసేసి ఒక 1 అవర్ పక్కకు పెడతాను. కొంతమంది షుగరు అలా ఏవో వేస్తారంట, కానీ నేను అలా వేయనండి. ఇలా నార్మల్గా మనం ఈ గోధుమ పిండితో చేసుకున్నా కూడా పూరీలు పర్ఫెక్ట్గానే వస్తాయి. కొంచెం పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనం ఆయిల్ రాసేసి ఒక 1 అవర్ పక్కకు పెట్టేస్తే సో పూరీస్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. అంటే ఇంకా అమ్మ వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా మార్నింగ్కి ఈవినింగ్కి వంట చేసేసుకుంటే బెటర్ అనేసి అమ్మ కోసం అయితే ఏదో మెంతి పచ్చడి చేసేసుకుంది అమ్మ అయితే. సో ఇంకా నేనైతే ఇక్కడ చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. ఇక అలా వంట చేస్తున్నానే కానీ నిజంగా అండి నాకైతే అసలు ఏమీ చెయ్యాలని కూడా లేదు. ఎందుకో మార్నింగ్ నుంచే బాగా డల్గా బాధగా అనిపించింది. ఎక్కువ ఫీల్ అయిపోయి అంటే నేనే ఎక్కువగా అంటే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనేసి ఎక్కువ ఫీల్ అయ్యానేమో. అమ్మేమో మళ్ళీ 15 రోజులకు వచ్చేస్తాను కదమ్మా అనేసి నన్ను కూడా రమ్మందండి. అంటే కరీంనగర్కి వచ్చేయమ్మా లేదంటే అంది. కానీ ఇంకా మా హస్బెండ్కి అయితే అంటే నార్మల్గా వర్క్తో అదంతా కష్టమైపోతుంది, మళ్ళీ ఫుడ్కి కూడా ప్రాబ్లం అయిపోతుంది కదా అనేసి అయితే ఇంకా పర్లేదమ్మా ఇద్దరిని మేనేజ్ చేసేసుకుంటానులే అనేసి అయితే చెప్పాను. కానీ మా లడ్డు బాబు అండి ఇంకా అంటే పాకడం వచ్చేసిందా ప్రాపర్గా అటు ఇటు ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాడు. కింద ఏదైనా ఉంటే నోట్లో పెట్టేసుకోవడము, ప్రతి నిమిషం చూడాల్సి వస్తుంది. ఏదైనా నేను ఒక్క పని ఇలా చేస్తుంటే దెబ్బలు తగిలించేసుకోవడము అలా చేస్తున్నాడండి. ఈ టైంలోనే కొంచెం ఎక్కువ జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే అరౌండ్ ఇప్పుడు ఇంకా 10 మంత్స్ అయిపోయాయి కదా చిన్న బాబుకైతే, ఇంకా ఫుల్గా పాకడము, నడుద్దామని ట్రై చేయడం, పట్టుకొని నిల్చొని అలా చేస్తున్నాడు. అందుకే ఇంకా ఈ వంట పనులు ఇలాంటివి అయితే ఇంకెక్కువ ఏం పెట్టుకోవద్దని డిసైడ్ అయిపోయాను. రేపటి నుంచి ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడే వంట చేసేసుకొని ఇంక ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయాలనేసి అయితే అనుకుంటున్నానండి. నేను లైఫ్లో నిజంగా అండి ఈ యూట్యూబ్లో సక్సెస్ అవ్వకపోయినా ఏం లేదు, ఏం కాదేమో కానీ నా లైఫ్కి మా పిల్లలిద్దరు మంచిగా ఉంటే చాలు కదా. ఇంకా ప్రతి అమ్మ ఇలానే అనుకుంటారేమో. అంటే మన సబ్స్క్రైబర్స్కు చాలామంది న్యూ మదర్సే ఉంటారు కదా. పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ బయట వర్షాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయంట అత్తమ్మ చెప్తూ ఉన్నారు. కాల్ చేసినప్పుడల్లా అదే అడుగుతూ ఉన్నాము. నేనైతే నిన్న షార్ట్ వీడియో చూశానండి, విజయవాడలో అక్కడైతే మొత్తం ఇళ్ళల్లోకే వాటర్ వచ్చేసాయంట. అయ్యో బాబోయ్, నాకైతే భలే బాధేసిందండి. అంటే నార్మల్గా ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక అవసరం, అంటే షాప్కి పోయి ఏదో ఒకటి తెచ్చుకుంటూనే ఉంటామా. సో ఇలా అంత వాటర్ వచ్చేస్తే అంత అయితే చాలా కష్టం కదా.
సో ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే హెల్ప్ చేయండి, మీరు చేయగలిగేది ఏదైనా ఉంటే కూడా. ఇక్కడ చూసా, నేను చెప్పాను కదా నార్మల్గా ఇలా పూరీలు చేసేస్తాను, మంచిగా పొంగుతాయండి. కొంచెం పిండి ఒక్కటే పర్ఫెక్ట్గా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ అయితే నాననివ్వాలి. అలా చేస్తే మాత్రం బాగా వస్తాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు చాలాసార్లు కామెంట్ పెట్టారండి, అక్క పూరీలు చేయి పూరీలు చేయి అనేసి. ఆవిడ ఎవరో కానీ మీరు ఈ వ్లాగ్ చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. పూరీలు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చాయి. మంచిగా చికెన్ కర్రీ పెట్టుకునేసి అయితే తినేసాము. అబ్బా నేను హాస్టల్ డేస్లో ఉన్నప్పుడు అండి ఈ పూరీలో చాలామంది షుగర్ పెట్టుకొని తినేవాళ్ళు. నేను అంతే తినేదాన్ని, ఎందుకంటే హాస్టల్లో కర్రీస్ అంత బాగుండేవి కాదు. అలాంటి టైంలో అయితే అలా షుగర్ పెట్టుకొని అలా ఉప్మాలో అయినా పూరీలో అయినా చపాతీలో అయినా ప్రతి దాంట్లో షుగర్ పెట్టుకొని తినేవాళ్ళమండి. హాస్టల్లో ఉంటే మాత్రం నిజంగా అండి తల్లిదండ్రుల వాల్యూ అందరి వాల్యూ తెలుస్తుంది. నిజం అంటే మీరు ఎప్పుడైనా హాస్టల్లో ఉన్నారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఉన్నాను, ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ ఉన్నానండి. అమ్మో జీవితం వాల్యూగా తెలిసిందండి నాకైతే, అలా ఉంటుంది. సో ఇంట్లో అయితే హ్యాపీగా ఇలా మంచిగా చికెన్ కర్రీలు మనకు నచ్చినవి చేసుకొని తినొచ్చు కదా. ఇంక ఇక్కడైతే రిమైనింగ్ చికెన్ మ్యారినేట్ చేసి పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే బిర్యానీ చేయమన్నారు. సో బిర్యానీకి కావాల్సినవి అంటే సాల్ట్, పసుపు, గరం మసాలా, పెరుగు ఇవన్నీ వేసేసి ఫ్రెష్గా పుదీనా కొత్తిమీర వేసేసి మ్యారినేట్ చేసేసి ఇది కూడా ఒక 1 అవర్ పెట్టుకోవాలి. ఇలా 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. అంటే చికెన్ ముక్కలోకి అన్నీ మంచిగా పట్టేసి మసాలాలు టేస్ట్ అయితే బాగుంటుంది. నేను సింపుల్గా చేస్తానండి. అంటే బిర్యానీ కూడా నార్మల్ రైస్, బాస్మతి రైస్ అయితే యూజ్ చేయను. ఎందుకంటే ఇంకా మా పెద్ద బాబు అయితే అంత ఎక్కువగా ప్రాపర్గా తినట్లేదండి బాస్మతి రైస్ అయితే. అందుకే మనం నార్మల్ రెగ్యులర్ రైస్తోనే చేసేసుకుంటాను. ఇక్కడైతే ఫస్ట్ ఫ్రై ఆనియన్స్ లాగా చేసేసుకుంటున్నాను. గిన్నె పెట్టేసుకొని ఫ్రై ఆనియన్స్ లాగా అయిపోయాక అందులో ఈ చికెన్ వేసేసి మగ్గ పెట్టేస్తాను. ఇంకొక సైడ్ అయితే రైస్ పెట్టేసి అందులో స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్ అవన్నీ వేసేసి కూడా మనము సాల్ట్ వేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ కూడా, ధనియా జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా అది కూడా వేసేసుకొని కొంచెం అంటే నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. అలా వేసుకుంటే కొంచెం పలుకుగా వస్తుంది, అంటే పొడి పొడిగా వస్తుంది రైస్. సో రైస్ ఒక 90%, చికెన్ 90% ఉడికిపోయాక ఇలా పెట్టేసుకొని పైన ఫుల్గా నెయ్యి వేస్తానండి నేనైతే. నెయ్యి వేస్తే ఆ నెయ్యి ఫ్లేవర్ కమ్మగా ఉంటుంది మనకి బిర్యానీ తినేటప్పుడు బాగుంటుంది. బయట బిర్యానీల కంటే ఇంట్లో ఇలా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా. కొంచెం అంటే క్వాంటిటీ ఎక్కువ తిన్నా కూడా ఏం కాదు. బయట బిర్యానీలు అయితే వాళ్ళు కొంచెం కలర్స్ వేయడం అలా వేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ చూసారు కదా బిర్యానీ అయితే మంచిగా అయిపోయిందండి.
బాగా అనిపించింది. కానీ వంట చేస్తున్నానే కానీ నాకైతే ఇవాళ అస్సలు సరిగ్గా తినాలనిపించలేదండి. నేనైతే ఒక 2 ముద్దలు అలా తినేసాను. కానీ ఎందుకో ఇంకా అంటే మనసు బాధగా సంథింగ్ ఎందుకో, అండ్ that నాకు కొంచెం పీరియడ్స్ ఆ టైం కూడా అండి. అండ్ దానివల్లనేమో ఇంకా కొంచెం అన్నీ ఒకేసారి వచ్చి నా నెత్తి మీద పడిపోయినట్టు అనిపించింది. సో ఇంకా బిర్యానీ అయితే పిల్లలకు కూడా తినిపించేశాను. ఇంకా ఇంట్లో అంటే సర్దేటివి అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఇంకా అంటే అమ్మ వెళ్ళిపోతున్నారు, అమ్మకు కూడా కొన్ని చేసిద్దామనేసి కొన్ని సున్నుండలు చేసి పెట్టాను. ఇంకా మా హరి కూడా ఉంటాడు కదండి, పాపం మా హరి కూడా ఊరికే కాల్ చేసి పిన్ని పిన్ని అంటే మాట్లాడుతూనే ఉంటామండి. బాధ అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడైతే హరి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయాడండి. చాలామంది అడుగుతున్నారు కదా హరి గురించి. హరి అయితే వాళ్ళ డాడీ దగ్గర ఉంటున్నాడు. అందుకే ఇంకా హరి కోసం అనేసి సున్నుండలు, కొంచెం డేట్ అలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా అమ్మకి ఈ శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో లాస్ట్ టైం అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను కదా ఈ శారీ, అమ్మకైతే బాగుంటుంది అనిపించింది. అందుకే ఇంకా అమ్మని కట్టుకోమని చెప్పాను. ఇంకా అమ్మ అయితే రెడీ అయిపోయింది. బస్ అయితే ఈవినింగ్ 6కి అండి. సో అమ్మ అయితే ఇంకా 5:30కి అలా బయలుదేరిపోవాలి కదా, అంటే మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది కదా అనేసి అయితే ఇంకా నేను కూడా వస్తానమ్మా అనేసి పిల్లల్ని అందరం తీసుకొని ప్యాక్ చేసుకున్నాము. మా మమ్మీ అండి వచ్చేటప్పుడు ఎంత లగేజ్ ఉంటుందో వెళ్ళేటప్పుడు కూడా అదే లగేజ్ ఉంటుందండి. ఏవో ఏవో సర్దుతానే ఉంటుంది మా మమ్మీ అయితే. ఇంకా కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉంది. సో అవన్నీ ఇంకా ప్యాకింగ్ అంటే మా హస్బెండ్ కొన్ని, అమ్మ కొన్ని తీసుకొని, ఈ పిల్లల్ని తీసుకుపోవడం పెద్ద టాస్క్ అండి బయటికి. అంటే ఇద్దరిని తీసుకెళ్ళాలా, వీళ్ళని బయటికి తీసుకెళ్ళాలంటే మళ్ళీ వీళ్ళకి వాటర్ బాటిల్, డైపరు ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి చిన్నపిల్లలతో. అందుకే ఈ మధ్య ఎక్కువగా మాల్కి అటు కూడా వెళ్ళట్లేదండి. ఎందుకంటే ఇంకా అంటే చిన్న బాబు మెయిన్ ఇలా బయటికి వెళ్తే ఎత్తుకుంటే ఓకే, లేదంటే ఇప్పుడు మనం మాల్కి అలా తీసుకెళ్ళామనుకోండి కింద దించేయమని ఏడ్చేస్తాడు. అంటే కింద పాకుదామని ఎక్కువ ట్రై చేస్తూ ఉంటున్నాడు. ఇంకా అమ్మనైతే మార్తాలి దగ్గర అండి బస్ ఎక్కియడము. సో నేను మా హస్బెండ్ ఇంకా పిల్లలు అందరం కూడా వెళ్తూ ఉన్నాము. 5:30కి వెళ్తున్నాము. బస్ అయితే 6 o'clockకి. అమ్మతో ఇంకా మాట్లాడుతూనే వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తలు చెప్తున్నాను. యాక్చువల్గా అమ్మ ఫోన్ అయితే పాడైపోయిందండి. ఐఫోను లాస్ట్ టైం కింద పడిపోయి పగిలిందంట. అది రిపేర్ చేపియాలి. సో మేము అది రిపేర్ చేయించలేదు. ఇంట్లో ఉన్నప్పుడేమో నార్మల్గా నా ఫోన్ వాడేసింది, కానీ ఇంకా ఫోను బిజీగా ఉండి మా హస్బెండ్ కూడా రిపేర్ చేయించలేదు. సో అందుకే జాగ్రత్తలు చెప్తున్నాను, అమ్మ జాగ్రత్తగా ఎక్కువ అనేసి. అండ్ ఏంటంటే మధ్యలో మళ్ళీ బస్ మారాలంట, అంటే ఇక్కడ ఒక బస్ ఎక్కాలి, మళ్ళీ మధ్యలో మారాలి అనేసి చెప్పారు. అందుకే ఇంక అమ్మ ఎలా వెళ్తుందా అనేసి అదే కంగారుగా అనిపించింది. వాళ్ళకి చెప్పాము, అంటే బస్ డ్రైవరు వాళ్ళందరికీ కూడా చెప్పాము జాగ్రత్త అనేసి. కొంచెం లగేజ్ కూడా ఎక్కువగా ఉంది కదా, సో చెప్పాము సరే అండి. అండ్ ఇంకొక తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మమ్మీ అయితే ఎక్కువగా అందరితో పరిచయం చేసుకొని మాట్లాడుతూ ఉంటారు కదా. అలా మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి కొంచెం ధైర్యం అనిపిస్తుంది కదా. ఇంకా మా ఋషి అండి ఇంటి దగ్గర నుంచే మొదలు పెట్టేశాడు, నేను కూడా కరీంనగర్కి వెళ్ళిపోతానమ్మా అనేసి.
అయ్యో! అసలు అంటే నార్మల్ పంపించడానికి ప్రాబ్లం లేదండి. ఒక్కటే అంటే మళ్ళీ నైట్ లేచేసి ఒకవేళ అమ్మ కావాలని ఏడ్చినా ఏడుస్తాడు మా వాడు అలాంటోడు. ఇంకా వెళ్ళాలని ఉంది. మళ్ళీ అమ్మ వాళ్ళు అంటే నన్ను వదిలేసి అంటే ఉండలేడు. అమ్మ మనం కూడా కరీంనగర్ వెళ్దాము అనేసి అయితే స్టార్ట్ చేశాడు. నాన్న వాళ్ళు కూడా ఈ దసరాకి రమ్మన్నారండి బతుకమ్మకి. కానీ ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా గృహప్రవేశం చేసుకోలేదు కదా, అప్పుడే బతుకమ్మ ఇంట్లో పెట్టొద్దంట. అందుకే ఇంకా ఇంటికి కూడా వెళ్ళట్లేదు. ఈ దసరాకు కూడా వెళ్ళట్లేదు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానండి. అంటే నెక్స్ట్ మంత్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఎందుకంటే లడ్డు బాబు బర్త్డే ఉంది కదా, సేమ్ ఆ టైంలోనే వస్తుందండి. అంటే లడ్డు బాబుది అయితే 23rd కదా, 25th Deepavali అంట. సో దసరా అయిపోయాక మేము 18th అలా వెళ్తాము. ఇంకా ఫైనల్గా అయితే మా మమ్మీ అయితే బస్ ఎక్కించి అయితే ఇంటికి వచ్చేసామండి. నేను లాస్ట్ టైము వడ్డానం తీసుకున్నాను అన్నాను కదా, ఆవిడ దగ్గరే ఈసారి అయితే నల్ల పూసలు తీసుకున్నానండి. నేను ఇవి రెండు కలిపి మీకు ఒక షార్ట్ వీడియో పెడతాను, ఎలా ఉందా అని చెక్ చేస్తున్నాను. మా హస్బెండ్కి చెప్తున్నానండి, ఇలాంటి ఒక పెద్ద నల్ల పూసలు చెప్పించేసుకుంటే బాగుంటుంది కదా అని అంటే, మా హస్బెండ్ ఏమో డైలీ శారీ కట్టుకో నువ్వు, నీకు ఇలాంటివి చేపిస్తాను, అప్పుడు శారీ మీదకైతే బాగుంటుంది కానీ ఇలా డ్రెస్సుల మీదకి బాగోదు కదా అనేసి అయితే అలా చెప్తున్నారు. ఇంకా ఇంట్లో రోజు పిల్లలతోని చీర కట్టుకొని మనం ఎక్కడ హ్యాండిల్ చేస్తాం చెప్పండి. అంటే కొంతమందికి అలవాటు ఉంటుంది, వాళ్ళు కట్టుకుంటారు, కానీ నాకు అస్సలు అలవాటు లేదు. నాకు అంత ప్రాపర్గా కట్టుకోవడము రాదు. ఇంకే నా పిల్లలతోనైతే మేనేజ్ చేయను కూడా చేయలేనండి. అదే చెప్తూ ఉన్నాను. కానీ ఈ నల్లపూసలు మాత్రం భలే ఉందండి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. రియల్ చూడ్డానికి గోల్డ్ లానే ఉంది. ఇంకా సిటీస్లో ఉన్న వాళ్ళండి బెటర్. అంటే మనము బయట ఉన్నప్పుడు గోల్డ్ అంతా మనం లాకర్లో అలా పెట్టేసుకుంటాం కదా, ఇలాంటి రోల్ గోల్డ్ పెట్టుకున్నా బెటరేనండి. ఇంకా బిర్యానీ చేశానని చెప్పాను కదా, అంటే వెదర్ చాలా చల్లగా ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏమో అంటే బిర్యానీ రైస్తో ఇంకేమైనా చెయ్యు అని చెప్పారు. అంటే చల్లగా ఉంది కదా కొంచెం వేడి చెయ్యు అని చెప్పారు. అందుకే ఇంకా నేనైతే ఇలా ఎగ్ వేసేసి అందులో బిర్యానీ రైస్ వేసేసి కొంచెం సాల్ట్, మిరియాల పొడి అలా వేసేసి చేశానండి. భలే టేస్టీగా అనిపించింది. మా రుషిబాబుకు కూడా చాలా నచ్చిందండి. అమ్మాయి ఇది ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అని అన్నాడు. అంటే నార్మల్గా అయితే ముందు తినమంటే తినను అన్నాడండి బిర్యానీ. ఇలా ఫ్రైడ్ రైస్ అని చెప్పగానే తిన్నాడు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకవేళ మీకు ఇంట్లో రైస్ అంటే బిర్యానీ చేసినప్పుడు ఇలా మిగిలిపోతే ఇలా ట్రై చేయండి. అంటే టేస్ట్ బాగుంటుంది, వేడి వేడిగా తినొచ్చు మనమైతే. ఇది egg chicken biryani fried rice అండి. సో ఇంకా ఉన్నాయన్నీ ఏదో క్రియేటివిటీ లాగా అలా చేసేసాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుండే. కానీ కొంచెం రైస్ నేనైతే మెత్తగా కుక్ చేసుకున్నాను. మీరైతే కొంచెం పొడి పొడిగా అలా కుక్ చేసుకున్నారంటే ఇంకా టేస్ట్ బాగుంటుందేమో. ఫుల్గా తినేసాము. ఇంకా ఇంట్లో అందరం తినేసి మళ్ళీ ఈ గిన్నెలన్నీ బయట వేసేసుకొని ఇంకా నా రొటీన్ పనులన్నీ మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి కదా. మళ్ళీ రేపటి కోసం కూడా ఇంకా ఫుడ్ అంటే రేపు ఏం కుక్ చేయాలి అవన్నీ కూడా ముందే ప్లాన్ చేసుకుంటున్నానండి. ఇక నుంచి వ్లాగులు పెడతాను. అంటే ఇద్దరు పిల్లలతో నేను హౌస్ ఎలా మేనేజ్ చేస్తున్నాను, సో పిల్లలకి ఫుడ్ రెసిపీస్ పెడదాం అనుకుంటున్నానండి. అంటే చిన్న బాబుకు కూడా ఏం ఫుడ్ కుక్ చేస్తున్నాను అవన్నీ కూడా చిన్న చిన్నగా షార్ట్ వీడియోలు తీసి పెడదాం అనేసి అనుకుంటున్నాను. మరి చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుతుందో. ఇంకా మా లడ్డు బాబునైతే పడుకోబెట్టేశానండి. ఇంక ఇక్కడ ఋషికి అయితే కొద్దిసేపు డ్రాయింగ్ వేయించుతున్నాము. చూసారు కదా ఎంత బాగా వేస్తున్నాడో, చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి. అంటే లాస్ట్ టైం అయితే ప్లే గ్రూప్కి వెళ్ళేవాడు 2 ఇయర్స్ అప్పుడైతే సరిగ్గా పెన్సిలే పట్టుకునే వచ్చేది కాదు. ఇప్పుడు మాత్రం అసలు అవుట్ సైడ్కి వెళ్ళకుండా ఎంత బాగా పెయింటింగ్ వేస్తున్నారో. డైలీ మా హస్బెండ్ అండి, అంటే నేనైనా మా హస్బెండ్ అని ఎవరో ఒకరిని కూర్చొని ఇలా ఒక్కొక్క పేజీ మంచిగా డ్రాయింగ్ వేయించుతున్నాము. ఎంత బాగా వేస్తున్నాడు కదా, అదే అనిపించింది. బాగా ఇంప్రూవ్ అవుతూ ఉన్నాడు. ఇంకా మనం ఇప్పటి నుండే గ్రిప్ అంటే పెన్సిల్ గ్రిప్ మంచిగా పట్టుకున్నారనుకోండి, రైటింగ్ కూడా పెద్దగా అయ్యే కొద్దీ బాగా వస్తుంది కదా. ఇంక ఇక్కడ బయటకు వెళ్ళకుండా మంచిగా అయితే పెయింటింగ్ వేస్తున్నాడు. మేము అందుకే ఈ మధ్య మా హస్బెండ్ ఇది ఆయిల్ పేస్ట్ ఇదంట పెద్ద బాక్స్ తీసుకున్నారు. ఫస్ట్ క్రైలో తీసుకున్నామండి, 180 రూపీస్ ఏమో. ఎన్ని కలర్స్ వచ్చాయో చూసారు కదా. ఇలా ఆయిల్ పేస్ట్ అయితే మనకి కలరింగ్ కూడా కొంచెం థిక్గా వచ్చేసి పిల్లలు కూడా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. అందుకే అండి పిల్లలతోని డైలీ కొంచెం టైం స్పెండ్ చేసేసి ఇలా యాక్టివిటీస్ ఏవో ఒకటి చేపిస్తూ ఉండండి. మేమైతే ఇవాళ డ్రాయింగ్ చేపిస్తున్నాం, లేదంటే మ్యాచింగ్ చేపించడము, కౌంటింగ్ అలా అన్నీ నేర్పిస్తూ ఉన్నాము. మెయిన్ మా హస్బెండ్ అండి, ఇవాళ అయితే ఇంత డ్రాయింగ్ వేసినందుకే మా హస్బెండ్ తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. నేను అదే చెప్తున్నాను, ఈ చిన్న డ్రాయింగ్కి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, ఫ్యూచర్లో బోర్డ్ ఎగ్జామ్ రాస్తే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతాం అనేసి. కొంచెం పిల్లల మీద ఎక్కువగానే ఫోకస్ పెడతారండి. ఇంట్లో ఉన్నారంటే ఇంకా ఎక్కువ పిల్లల్నే చూసుకుంటూ ఉంటారు. ఇంక స్టవ్ ఇదంతా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ కూడా బయటేస్తున్నాను. ఇంకా రేపటి కోసం అయితే మళ్ళీ వెజిటేబుల్ కటింగ్ అవన్నీ నైటే చేసి పెట్టుకుంటానండి, బెటర్ కదా. మార్నింగ్ మళ్ళీ మా హస్బెండ్ ఉన్నప్పుడే వంట చేసుకుంటే పెద్ద బాబుతోని చిన్న బాబుతోని ఇద్దరిని కొంచెం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనేసి అయితే. ఇంకా బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు కట్ చేసేసుకొని ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటాను. ఇంక ఇదంతా క్లీన్ చేసేసాను. అన్నీ చాలా రోజులన్నీ అంటే ఇలాంటి క్లీనింగ్ ఇదంతా అంటే రీసెంట్గా అయితే అమ్మే చేస్తున్నారు. ఇంక ఇప్పటి నుంచి నేనే ఒక 2 వీక్స్ మేనేజ్ చేయాలి. ఎలా చేస్తానో ఏంటో అదే కంగారుగా అనిపిస్తుంది, బట్ మ్యాక్సిమం ట్రై చేస్తానండి. అండ్ ఈ మధ్య నేను కొంచెం హెల్త్ మీద కూడా ఫోకస్ పెట్టట్లేదు. హెల్త్ మీద కూడా ఇక నుంచి ఫోకస్ పెట్టేసి మార్నింగ్ కొంచెము 5 are 6కి 5 to 6 మధ్యలో లేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. అంటే నేను కొన్ని ఈ మధ్య ఎక్సర్సైజులు కూడా చేస్తున్నానండి, అవి కూడా మీకు వీడియో పెడతాను. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకి యూజ్ అవుతాయి. ఈ వ్లాగ్ ఇక్కడితో నేను చేస్తున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.